Hi friends, welcome to my channel Mamatha craft ideas. నేనైతే ఇక్కడ ఖాళీ నెయిల్ పాలిష్ సీసాలను రెండు తీసుకున్నాను. వాటికి మన ఇంట్లో ఉండే ఏదైనా కలర్ని మొత్తం అప్లై చేసేయాలండి. చూడండి, వీడియోలో చూపించే విధంగా ఆ కలర్ని వేసేసుకోండి. కలర్ మొత్తం వేసుకున్నాక దాని ఫైనల్ లుక్ అయితే ఎలా ఉంటుంది చూడండి. అదేవిధంగా రెండో సీసాను కూడా సేమ్ అదే కలర్ని అయితే నేను వేసుకున్నాను. మీకు నచ్చిన కలర్ని మీరు వేసుకోండి. కలర్ మొత్తం వేసుకున్నాక కాసేపు పక్కన పెట్టి ఆరనివ్వండి. ఈలోగా నా వీడియోస్ని ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే చిన్న అట్టు ముక్కను తీసుకోవాలి. చూపిస్తున్న సైజులో తీసుకోండి. దానికైతే కార్నర్స్ అన్నీ ఈక్వల్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకున్న తర్వాత అట్ట ముక్కను తీసుకోవాలి. నాలుగు వైపులా గమ్ అతికించుకోవాలి. అతికించుకున్న గమ్ని ఫింగర్తో స్ప్రెడ్ చేయండి. ఆ తర్వాత ఆ కార్డ్బోర్డ్ ముక్కను తీసుకుని పేపర్ పైన అతికించేయండి. పేపర్కి అతుక్కుంటుంది. చూసారు కదా, వీడియోలో చూపించే విధంగా అతికించేసుకోండి. అతికించుకున్న తర్వాత సమానంగా కట్ చేసేసి తీసేసుకోండి ఆ పేపర్ని. అప్పుడు ఇలా రెడీ అవుతుంది. ఏవైనా ఎడ్జెస్ ఉంటే కట్ చేసేసుకోవాలండి. ఇలా వచ్చింది. ఇప్పుడైతే డబుల్ సెట్ టేప్ని చిన్న ముక్క తీసుకొని దాని వెనక వైపు పెట్టేస్తున్నానండి. మన దగ్గర ఉండే ఏదైనా ఒక కలర్ని తీసుకొని ఇలా వీడియోలో చూపించే విధంగా డాట్స్లా పెట్టేసుకోండి. నచ్చిన డిజైన్ ఏదైనా వేసుకోవచ్చండి. ఇలా చిన్నగా నాలుగు వైపులా పెట్టేసుకోండి. నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇదే ఫస్ట్ టైం అండి. ఇదే ఫస్ట్ వీడియో కూడా. అసలు ఎలా ఇవ్వాలో కూడా నాకు తెలీదు. ట్రై చేశాను. ఎలా ఉందో కొంచెం చెప్పండి ప్లీజ్.
తయారైపోయిందండి. ఇప్పుడు మనం కలర్ వేసి పక్కన పెట్టుకున్న నెయిల్ పాలిష్ సీసాలను తీసుకొని మనకి నచ్చిన డిజైన్ ఏదైనా వేసేసుకోవచ్చండి, అది మన ఇష్టం. నేనైతే సింపుల్గా ఉంటుందని డాట్స్ పెట్టాను. ఇంకా పెద్దగా డిజైన్స్ ఏవి రావండి, అందుకని ఏదో నాకు తెలిసిన డిజైన్ అలా వేసేసాను అంతే. మీకు నచ్చిన డిజైన్ మీరు వేసుకోవచ్చు. మొత్తం పెయింట్ చేసినాక ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. అదేవిధంగా నేను రెండో సీసాను కూడా పెయింట్ చేసుకుంటున్నాను. ఈ చిట్టి చిట్టి సీసాలను అయితే అస్సలు పడేయాలనిపించలేదండి. ఎప్పటి నుంచో దాచి ఉంచాను ఏదైనా ఒకటి చేద్దాం అని చెప్పేసి. లాస్ట్కి అయితే ఈ రోజుకి వీటిని ఇలా తయారు చేస్తున్నాను. ఎలా ఉందో చెప్పండి మరి, కామెంట్ చేయండి. ఇప్పుడు డబల్ సెట్ టేప్ని తీసుకుంటున్నాను. వీడియోలో చూపించే విధంగా ఒకటి పైకి ఇంకొకటి కిందకి వచ్చే విధంగా అతికించుకుంటున్నానండి. ఇప్పుడైతే రెండు సీసాలను రెండు దగ్గరలో పెట్టేసుకోవడమే. పెట్టుకున్నాక మన దగ్గర ఇంట్లో ఏవైనా ఉండే ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అవి ఉంటాయి కదండి, వాటిని అయితే పెట్టేసుకోండి. నేనైతే ఇవి బుక్ స్టోర్లో తీసుకున్నానండి. ఒక్కొక్కటి 10 రూపీస్ పడుతుంది, అంతేనండి. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంటుంది, చూసేయండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి మరి.